శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణంలోని 31వ వార్డు కౌన్సిలర్ బీబీజాన్ కుమారుడు వైసీపీ నాయకుడు ఎస్కే వలీపై కేసు నమోదు చేసినట్లు పట్టణ సీఐ నారాయణరెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. ఎస్కే వలి పట్టణానికి చెందిన ఓ ఒంటరి మహిళను వేధిస్తున్నాడన్నారు. అర్ధరాత్రుల్లో ఫోన్ చేస్తూ మహిళ ఇంటి వద్దకెళ్లి అసభ్యంగా మాట్లాడుతూ వేధింపులకు పాల్పడేవాడన్నారు. ఈ నెల 14వ తేదీన కోరిక తీర్చాలని ఆమెను కోరాడు. దీనికి నిరాకరించిన మహిళపై బజారులోనే దాడి చేశాడు. ఈ నెల 18వ తేదీన మరికొంతమందితో కలిసి ఎస్కే వలి ఆమె ఇంటి వద్దకు వెళ్ళాడు. ఆ సమయంలో ఆమె ఇంటి వద్ద లేదు. ఆమెను చంపేస్తానని పక్కింటి వారితో చెప్పి బెదిరించాడు. దీంతో బాధిత మహిళ పోలీసులను ఆశ్రయించింది. ఆమె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు సీఐ తెలిపారు.